Hi friends, welcome back to my channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇదేంది వినాయక చవితి అయిపోయింది ఇప్పుడు విషయం చెప్తుంది అనుకుంటున్నారా? ఇదైతే ఆ రోజు తీసిన వీడియోనే, కానీ ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక బయట పని అంతా కంప్లీట్ చేసుకొని అయితే మేమైతే ఇక పూజకైతే రెడీ చేసుకుంటున్నాము. ఇక అడుగులు అయితే పెట్టేసింది మా అమ్మలు అయితే, మా పాప అయితే పెట్టేసింది అడుగులు కూడా. ఇది ఆ రోజు మాత్రం ఈ దేవుని అడుగులు అయితే అంటారు వీటిని, అవి అయితే వేసుకోవాలి. ఇంకా తలుపులకు బీరువాలకు కూడా వేసుకున్నాం మేమైతే. ఇదిగోండి, ఇంకా మా పాప అయితే అవి వేస్తుంటే నేనైతే నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ సేమియా అయితే చేస్తున్నాను నేనైతే. ఇంకా సేమియా ఉన్న కొన్ని ఉండ్రాళ్ళు అయితే చేశానండి. ఇంకా అవి చేసేసి చేస్తుంటే ఇంకా మాకైతే నీళ్ళు అయితే వస్తున్నాయి. ఇంకా నేను నీళ్ళు పడుతుంటేనైతే మా పాప అయితే దేవుని కాడ అయితే అన్నీ సిద్ధమైతే చేస్తుంది. ఇంకా మామిడాకు పెట్టేసింది, ఇంకా పువ్వులు అయితే గుచ్చుతుందండి. నేను బయట పని చేసుకుంటుంటే ఆమె ఇంట్లో పని అంతా చేసేసింది దేవుని దగ్గర. ఇంకా నేనైతే ఇక వచ్చి మొత్తం దీపం అయితే పెట్టేశానండి. దేవుడికి దీపం పెట్టేసి నైవేద్యం పెట్టేసి ఇంకా అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే కోరుకున్నాను ఆ భగవంతుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి. మన విఘ్నాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండాలని కూడా కోరుకున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది దేవుడి ఫోటోల కాడ. ఇంకా ఇంకా తులసమ్మ కాడ కూడా దీపం అయితే పెట్టేశాను చూడండి. ఇంకా అప్పటికే వన్ వన్గా వస్తుంది అండి. అప్పటి వరకు కూడా ఇంకా మాకు లేట్ అయిపోయింది, నీళ్ళు రావడం, ఇంట్లో పని బాగా అయిపోయింది. ఇంకా పూజ అయితే చేసుకున్నాము అప్పుడైతే. ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇక దేవుడికి అయితే బొట్టు పెట్టేసి ఇంకా అన్ని పూల దండలు అవన్నీ వేసేసాను నేనైతే. ఇంకా చూడండి, దేవుడి కాడ అన్నీ సిద్ధం చేసుకొని ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసి ఇక పూజ అయితే స్టార్ట్ చేశాను నేనైతే. ఇక్కడ దేవుని దగ్గర కూడా నైవేద్యాలు అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలవి బుక్స్ కూడా పెట్టుకున్నామని, చదువు బాగా రావాలని పిల్లలకైతే. ఇంకా వినాయకుని దగ్గర అయితే అలా పెట్టుకుంటారు కదండి, మీలో ఎంతమందికి తెలిసి ఇలా పెట్టుకోవడం? చూడండి మా వినాయకుని ఫోటో అయితే చూడండి. ఇంకా విగ్రహం అయితే పెట్టుకోలేదు, బయటనే ఇంకా మూడు సంవత్సరాలు అయితే పెట్టాము. ఇంకా ఇప్పటితోని స్టాప్ చేసేసి ఇక ఇంట్లో ఇలాగైతే పూజ చేసుకున్నాను నేనైతే. చూసారా మా బుజ్జి వినాయకుని ఫోటో అయితే చాలా బాగుంది కదండి. ఇంకా నేనైతే పూజ చేసుకొని ఇంకా హారతి అయితే ఇచ్చేసాను దేవుడికి.
ఇంకా వంటలు కూడా ఇక పూజ అయిపోగానే వంటలు అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా మా బాబు అయితే కొన్ని గుంజీలు కూడా తీశాడు. ఇరవై ఒక్క గుంజీలు అయితే తీశాడు. గుంజీలు తీయాలి కదండి స్వామివారి దగ్గర, ఏం తప్పులున్నా తొలగిపోవాలని అయితే మా పండు అయితే గుంజీలు తీశాడు. ఇక నేనైతే వంట ప్రిపేర్ చేశాను, అన్నం వండాను. ఇంకా ఆ రోజు దొండకాయ కూర వండానండి. ఇంకా పాయసం దేవుడి కోసం చేసిన పాయసం. ఇంకా పిల్లలైతే అప్పుడు అప్పటికే తినేసారు, ఇంకా అందుకే కొంచెమే ఉంది. ఇంకా నేనే తినాలి. అన్నం కూడా తినేసారు వాళ్ళు. ఇక నేనే అన్నం అయితే తింటున్నా అండి. ఇక మొత్తం పూజ కంప్లీట్ అయిపోయి అన్నం తినేసరికి అయితే మూడు అయిందండి ఆ రోజైతే. ఓకేనా, బాయ్ అండి.